హాయ్ ఫ్రెండ్స్, ఇదే Mumbai లో ఉన్న శివయ్య గుడి. మేము వెళ్ళాము. అక్కడ ఉన్న వాళ్ళు మీరు కూడా ఆ Shivayyaki అభిషేకం చేయండి అని ఎంతో చక్కగా చెప్పారు. మేము వెళ్ళి మా పూజ సామాగ్రి తెచ్చుకుని ఆ Shivayyaki మా చేతుల మీద అభిషేకం, అష్టోత్తరనామాలు, ఇంకా మరిన్ని పూజలు నిర్వహించాము. మాకు ఈ చక్కని అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కూడా బయటికి వెళ్ళి మీ చేతులతో ఇలా చక్కగా ఆ Shivayyaki అభిషేకం చేశారా? చేస్తే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను మా ఫ్రెండ్స్ ఆ Shivayyaki ఎంతో చక్కగా మాకు తెలిసిన విధంగా అభిషేకం చేశాము. చూడండి ఫ్రెండ్స్. అలాగే మేము మరిన్ని గుళ్ళు కూడా దర్శించాము. మీకు కూడా ఆ గుళ్ళు కూడా ఎలా దర్శించామనేది కూడా వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసేయండి ఫ్రెండ్స్.
తర్వాత మేము వినాయకుడికి దర్శించుకోవడానికి వెళ్ళాము. ఇది వినాయకుడి గుడి. తర్వాత ఇక్కడ మేము కలిసికట్టుగా ఫోటో తీసుకున్నాం. అలాగే అక్కడ ఉన్న పిల్లలతో చక్కగా చూసాము, వీడియో కూడా తీసాము. ఇది ఆంజనేయ స్వామి వారి ఆలయము. ఎంతో ప్రశాంతమైన నిర్మలమైన ఆలయం. తర్వాత అమ్మవారి గుడి. ఇందులో అమ్మవారు, అలాగే శివయ్య, వినాయకుడు, సాయిబాబా, ఆంజనేయ స్వామి ఇలా రకరకాల ఫోటోలు, విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి. మేము దర్శించిన తర్వాత గుడి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా స్వామిలు అయ్యి స్వామి మాల వేసుకుని ఉన్నారు. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళకి మాల కూడా వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.